ప్రజలందరూ సమేతులాయి అమ్మ రమణనే రామ రామ ఓ రమ రామ రమణనే రామ రామ రమణనే రామ రామ. అమ్మ ఆడికెళ్ళి ప్రజలైనా ఏడికల్లా వస్తారమ్మా, ఆడికెళ్ళి ప్రజలైనా. అటువంటి ప్రజలు మాత్రం ధనాధన లోహిత వేడికి వచ్చినారు. అమ్మ రాజు కల్లా చూసినారేరా, బలబలందు తిరిగి రారేరా. దండం దండం నాయనాయ్ రామాయ్, దండం దయసూడవయ్య మమ్ములాయ్ రామాయ్.
ఊరాన ఊరు మంది ఎప్పుడు కట్టకట్టుకొని రాజుగారి బంగ్లాల కచ్చిల్లో వచ్చిన లోకాన్ని కళ్ళ చెట్టు గానాడు కీర్తి చక్రవర్తి రాజు. అయ్యా ఎందుకోరకు వచ్చినారు, ఏం పని కలిగినది, ఎందుకోరకు వచ్చినారు, ఎందుకోరకు వచ్చినారు, ఏం పని కలిగినది, ఎందుకోరకు వచ్చినారు? రామ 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 అఖిల వాసుదేవ రామ రామ రామ. అయ్యో లోకులారా మీరే ఓ ఓ అయ్యా లోకులారా, పురాణ ఊరు మంది వచ్చింది, ఏం కష్టం వచ్చింది, ఏ బాధ కలిగింది, ప్రజలు కాపాడని ప్రధానమంత్రి ఎందుకు అంటారు, భక్తులు కాపాడిన భగవంతుడు ఎందుకంటారు? ఏ కష్టం వచ్చింది బిడ్డ?
అయ్యా అయ్యా నువ్వులే రాజు. ఓ వాడ దన్నుకుంటారు, ఓ వాడ గుద్దుకుంటారు. దొంగతనాలు ఎక్కువైతేనే, దోపిడీలు ఎక్కువైతేనే తండ్రి మేము వచ్చింది ఎందుకో కాదయ్యా, కచ్చి పేరు కచ్చి దానం చేస్తున్నాం, ఈ ఊళ్ళో ఉంటాము. దానం చేయకుంటే ఏ రాజా వెళ్ళిపోతావయ్యా ఓ గొప్ప రాజా.
చెప్పటోడు ఉంటేనే లోకం ఇట్లా చెడిపోతాను, చెప్పటోడు లేకపోతే ఇంకా లోకం చెడిపోదా? అప్పటికిప్పటికంటారు, ఇప్పటికైనా అప్పటికైనా మరి ఒక్కడు గుణవంతుడైతే పది మంది గుణవంతుడైతారు. రాజు లేని రాజ్యం రెండ రాజ్యం ఉండ రాజ్యం అయిపోయింది అయ్యా. రాజు లేకపోతే రాజ్యంలో ప్రజలు విచ్చలవిడైపోతాను అయ్యా. బుద్ధి మాట ఎప్పుడు నీకు బుద్ధి మాట ఎప్పుడు లేడయ్యా. కొడుకా, భార్య చచ్చిపోయి నేను బాధలో ఉన్నాను. కచేరీ ఏమంటారు, కచేరీ మీద కొడుకా నేను కచేరీ వెళ్తాను, నా పిల్లలాగా అవుతారా?
అయ్యా నువ్వు రాజ్యం దేశం ఏలుకున్న మంచిదే కానీ మీ పంట చేలు వేసుకుంటే పాడైపోతున్నాయి.
తల్లి చేనులు వేసుకుంటే పందుల పాలైతుంది, మక్క పిల్లలు వేసుకుంటే తండ్రి కోతుల పాలైతుంది.
అయ్యో
నువ్వు అమ్ములు పాలు బట్టి జెండగట్టి సెలియాట మార్గం చేస్తూనే ఉంటావు. లేకుంటే ఈ మా పిల్లకాయలు తీసుకొని ఈ ఊరు విడిచిపెట్టి ఏ రాజమని వెళ్ళిపోయి పడతావయ్యా ఓ గొప్ప రాజా.
అయ్యో కొడుకులారా, ఇది ఒక్క మాట నాకు సంతోషం అనిపించింది. సరే బిడ్డ, ప్రజలు జయించిన మానవుడు పుట్టలే. ప్రజలతోనే మరి ఇప్పటికే అప్పటికైనా రాజుకు ఒక విలువ. బిడ్డలారా, మరి ఒక పంటలు వండితే నేను ప్రజలకు పన్ను వేయగలుగుతా. పంటలు వండన్నాడు పన్ను వసూలు చేసినోడు ప్రధానమంత్రి గారు. పంటలు వండినాడు పన్ను వసూలు చేసినోడు ప్రధానమంత్రి. అక్కడికి వచ్చిన చుట్టం ముక్కుద వరమిచ్చే దేవుడు, ఆపది కాదుకునే బాంధవుడు, కట్టవచ్చినాడు కళ్ళ చూసిన చుట్టం కావాలి. బిడ్డలారా, మీ పంటలు పైర్లంతా పాడిపీడి ఎంత మరి జీవరాశులు వచ్చి పంటలు పాడి ఎత్తానే. కొడుకులారా మీరు బాధపడకుర్రి, జీవరాశుల పారపడదు, ఇప్పుడే అందరాగా వెళ్ళిపోదాం. మరి కొడుగా వెళ్ళిపోదాం కానీ అవి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. మరి ఏ మనిషికైనా ఆలస్యం అమృతం ఏగిన విరుద్ధ ఊరికి పదుల కాస్తే పొద్దు ఊగది, ఊపిరి పెడితే ఛాతి విరగది, ఉపాధి ఉంటే అప్పు తీరది. తన కోపం తనకే శత్రువు కొడుక, మనిషోడి మనిషోడి అవ్వ మరి ఎంత ఎందుకు అవ్వ మరి నువ్వేం పట్టుకుంటావురా?
అయ్యా నేను సుంకర మళ్ళీ నియమడేస్తా, మరి ఇద్దరు పోదా.
న్యాయపడతా
వాడు బాణం పట్టుకుంటాడు, బాణం.
బాణం పట్టుకుంటావు, ఓ డప్పు పట్టుకొని, ఒక్కో డోలు పట్టుకుంటాడు, తాళపోడు తాళం పట్టుకుంటాడు.
అత్తారి అత్తారి
అట్టారే కుటుంబరా కుటుంబరి రమ్మాని ప్రజలు ఒకరు ఎమ్మడి పెట్టుకొని కానాడు కీర్తి చక్రవర్తి.
కంపెనీ.
అలలా నందానందానా
కొందమారా.
రాజు కూడా వెళ్ళినాడు, దొర కూడా వెళ్ళినాడా. కన్నలు గులాబీ కత్తలు కోరందరు కల వెలిగి అరే అడవి లోపల చూడు, అవో ఎన్నో జీవరాశులు వచ్చి పంటలు పైర్లు పాడు చేస్తాను. అవో అందుకే అంతరమ్మ ఎప్పటికప్పటికి ప్రజలు కాపాడిన ప్రధానమంత్రి కావాలి. ఊరు ఒర్రబడితే ఆగది, చెరువు దిగబడితే ఆగది, ప్రజలతోని ప్రధానమంత్రికి విలువ. బాయికి మూతయ్యవచ్చు, చెరువుకు ఆనకట్ట కట్టవచ్చు, నరం లేని నాలుకను ఏ కట్టయ్యలేము. అమ్ములు బాణాలు బట్టి భగవాన్ పిల్ల శివరాత్రుడు పారదోలుతున్నాడమ్మా.
అమ్ములు బాణాలు బట్టి జీవరాశుల పాలు తోలుకుంటా ఆ వేట చేసుకుంటా కీర్తి చక్రవర్తినమ్మ. అరెరెరే ఇంద్రుడా చంద్రుడా జయంతుడా అమర లోకంలో రతిదేవి భర్త మనుమదుడా దశనామాల కిరీటం పెట్టి అగో కీర్తి చక్రవర్తి చూడు. అత్తగరము సాధిన బావుడు మునుకు మీసాల ముద్దులయ్య పదహారు వందల బంగారు సాయ. జీవరాశులు కొడుతుంటే పద్మయుగమున అర్జునుడు బాణం బట్టి కొట్టినట్టు అట్లా ఏడు కడకాంతులు కొడతామున్నాడమ్మా. ఏ అడవిలోనే చూడు కీర్తి చక్రవర్తి ఎడలేని వేట చేస్తాను. కీర్తి చక్రవర్తి ఆ జీవరాశుల పాలదోలని
మరి జీవరంలో వాళ్ళ మరి అప్పుడు మాత్రం అనగా మరి అటువంటి తల్లి రంగసాని బిడ్డ కలవతి దేవి వాళ్ళు మాత్రమనగా అది ఎంత శృంగారం ఆకెంత బంగారం అడవిలోకి మాత్రం వాళ్ళు వచ్చినారు.
అయ్యా నాకు నడవ సాధన అయితే లేదు. అయ్యా కొమ్ములు బట్టి దూపలైన ఆ బోరి పాము పురికి తాము.
మేము పోతాను పోరు.
పోతారా? పోయిరారు. ఇవరగల పోతే పోగలవా?
మా నాయన కొయ్యాలి రాజే, మా అవ్వ నిర్మల, మా మామ ఎర్రంకటి, మా అత్త ఎర్రంకటారు.
అందరి పేరు మీద ఇరవై రూపాయలు దాను.
ఇరవై రూపాయలు.
పోయిరా.
సుంకరి మల్లయ్య కళ్ళ చూసి కొడుక ఏడికన్నా వెళ్ళిపోయి నీళ్ళు పట్టుకొని రమ్మని దండం పెట్టంగానే అయ్యా వద్దు వద్దు అంటే తండ్రి ప్రజలన్న మాటలు వాడి కంట వచ్చినవు తండ్రి. అయ్యలార ఏడికన్నా కొడుకులు లేకున్న కొడుకులు దాదుకున్న బిడ్డ లేకున్న బిడ్డలు దాదుకున్నావు. ఏడికన్నా వెళ్ళిపోయి నీళ్ళు పట్టుకొని వస్తా తండ్రి అని రాజులు చెట్టు కింద కూర్చున్నవాడు సుంకరి మల్లయ్య. అడవిలోకి వెళ్ళి సుంకరి మల్లయ్య ఏనాడు అడవిలోకి వెళ్ళి వస్తాడో మీద ఎండ కొడుతున్నది, కింద కాళ్ళు కాలుతున్నది, ఎక్కడ చూసినా నీళ్ళు లేకపాయే. మల్లయ్య వచ్చే తోవ లోపల అది ఏడు చింతల పని లోపల భోగం రంగసాని కన్న బిడ్డ కలవాతి ఇద్దరు తల్లి బిడ్డలు ఏనాడు అడవిలోకి వెళ్ళి వస్తా అంటే
అడిగంత శృంగారం గంత బంగారం అడవికెళ్ళిపోయి శృంగారం అంత చూసేస్తామని ఇద్దరు తల్లి బిడ్డలు సర్వరు నీళ్లు పట్టుకొని అడవికెళ్ళిపోతామని తల్లి రంగసాని బిడ్డ కళావతి ఎట్లా పోతుర్రు? అవ సంబరపడకుండా సంతోషపడకుంటానమ్మా. సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిడిలయ్యకురా సిన్ని దోరా బంగుల కాడ, ఓ సిన్ని దోరా బంగుల కాడ, సిడిలయ్యకురా సిన్ని దోరా బంగుల కాడ, సిడిలేసే సందిల మంది, సిడిలేసే సందిల మంది మరాలు సిడిలేసే సందిల మంది. పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ, రోజు గలకురా పెద్ద దోరా బంగుల కాడ. రోజు కలిస్తే నాయి ఎన్నలు, రోజు కలిస్తే నాయి ఎన్నలు, మరణాలు తరులో, రోజు కలిస్తే నాయి ఎన్నలు, రోజు కలిస్తే నాయి ఎన్నలు, రోజు కలిస్తే నాయి ఎన్నలు, మరణాలు తరులో, రోజు కలిస్తే నాయి ఎన్నలు. మూల మలుపు తవల కాడ, మూల మలుపు తవల కాడ, ముచ్చట పెట్టకురో మూల మలుపు తవల కాడ. అమ్మ తల్లి బిడ్డలు పోతారమ్మ, తల్లి బిడ్డలు పోతారమ్మ, అడవిలో వస్తారు, తల్లి బిడ్డలు పోతారమ్మ. తల్లి బిడ్డలు అడవిలో చెల్లి వస్తున్నారమ్మా. వాళ్ళు అడవితో పట్టుకొని వస్తారు. మంచి మంచి పూలు తెంపుకుంటా, శృంగారం అనమదు పళ్ళు పలములు తెంపుకుంటా అడవిలోకి వెళ్ళి వస్తారు.
అయ్యో ఎవరు తల్లి, ఎవరమ్మా మీరు? మా రాజు దుమ్ము కొట్టి దూపలై చెట్టు కింద అడ్డం పడిపోయిండు. ఎక్కడ చూసినా నీళ్ళు లేవు. మీ దగ్గర నీళ్లు ఉన్నాయి, ఈ నీళ్లు నాకు ఇస్తారా? మా రాజు పోసుకుంటా.
ఏంటి మీరు ఎవరు ఇంత కాస్తారు?
నేను సుంకరి మల్లయ్యను.
ఎవరు సుంకల
సుంకరి మల్లయ్య రాజు కింద పనిచేసే సుంకరి మల్లయ్యను.
రాజు కింద పనిచేసే సుంకర్ మల్లయ్య అంటే రాజు అంటే ఎవరు?
ఆ భూచక్రగిరి పట్టణాన్ని పరిపాలన చేసే పేరు మా రాజు కీర్ చక్రవర్తి మహారాజు.
కీర్ చక్రవర్తి రాజా.
అవును
అయితే చెట్టు కింద పడుకున్నాడా?
అవును ఆ అవును.
దూపు అవుతుంది అంటనా మీ రాజుగా? అయితే మమ్మల్ని ఏం చేయమంటావు?
మీ దగ్గర నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్లు నాకు ఇస్తే మా రాజు నువ్వు వంట పోయి పోసుకుంటే మా రాజు ప్రాణం తప్పుతుంది. మా రాజుని తీసుకొని ఇంటికి పోతానమ్మా.
మీ రాజుకి నీళ్ళు పోయమంటావా?
అవును.
అయ్యా నీకు మా నీ మేం తెచ్చిన నీళ్ళు మీకు ఇస్తే నువ్వు కొంచెం పోతే పోతే మాకేమన్నా పుణ్యం ఉంటుందా?
నువ్వు పోసిన అవసరం లేదు, మేం తెచ్చిన నీళ్లు మేమే ఆ రాజు దగ్గర పోయి పోస్తాం, తాగని ఆ పుణ్యం ఏందో మాకుంటది. ఆ రాజు ఎక్కడ ఉన్నాడు, ఆ రాజును చూపిత్తు మే అత్తంప అనుకోని రమ్మ అని ఆ గాన్న చెట్టు కింద పడుకున్నాడు అని చెప్పిండు. చెప్పే వరకు చెట్టు కిందకి వచ్చి చూసే వరకు చెట్టు కింద పడుకున్నాడు రాజు. చెట్టు కింద వండుకున్నాడు కీర్తి చక్రవర్తి రాజు కళ్ళ చూసినారు. అబ్బా రాజును చూడబోతే అటువంటి ఎత్తుకెత్తు చిత్తుకు చిత్తు మంచిగానే ఉన్నాడు. కానీ కింద పండుకోని ఉన్నాడు, నీ మీద కనబడకుండా లింగాల కాయి సెల్ల కప్పుకొని పండుకున్నాడు. ఆయనే మరి ముఖం ఎట్లున్నదో, ఆయన పేస్ ఎట్లున్నదో, ఆ మరి కాయి సెల్ల కప్పుకొని పండుకున్నాడు.
కోడి పేరు ఉన్నది రాజు.
అది చూసిన వాళ్ళం కావాలి, ఎందుకైనా మంచిదే. అలా రాజు దగ్గరికి వచ్చి పండుకున్న రాజును మీద ఉన్న లింగాల కాయి సెల్ల తీసిరు. తీసి చూసే వరకు రాజు ఏనాడు కనబడ్డాడు. రాజును చూడబోతే రాజు ఏమనుకున్నా కానీ ఎంత ముద్దుగున్నాడు, ఎంత మంచిగా ఉన్నాడే అవ్వా. అటువంటి భోగమోళ్ళకు రాజులకు అచ్చువాటే. ఆ భోగమోళ్ళు నవ్వుతే బతుకుతారు, ముసలి మూలుగుతే బతుకుతుంది, సంటి పోరే వాళ్ళు ఏడితే బతుకుతారే అవ్వా. ముసలి మూలిగినట్టయితే మా అవ్వ ముసలి మూలుగుతుందని కొడుకులైన కోడళ్ళైనా ఆ ఏ పని చెప్పకుండా సాదుకుంటారు. అందుకే ముసలి మూలుగుతే బతుకుతుంది. ఆ సంటి పోరగాళ్ళు ఏడితే ఎందుకు బతుకుతారు అంటే తొట్టెల వారేసావు అయ్యే పని చేసుకుంటా అంటే తొట్టెలోన వాడుకున్న పోరగాళ్ళు ఎడతా అంటే ఆ అయ్యో నా బిడ్డ ఏడుతుందని పని పక్కకు వారేసుని కాచి ఎత్తుకొని పాలిస్తా. అందుకే సంటి పోరగాళ్ళు ఏడితే బతుకుతారు, భోగం నవ్వుతే ఎట్లా బతుకుతారు అంటే ఆ అటువంటి ఒక్క పొద్దుకు నాలుగు రకాల చీరలు కట్టి పొద్దుకు నాలుగు రకాల తయారై ఆ తొవ్వంట పోయే రాపు అటువంటి పోయేటోళ్ళు చూసి కొసాగిట్ల కచ్చి ఒక్కసారి స్మైల్ కిలిక్కర నవ్వుతే అట్లా పోయేటోడు ఇట్లా వచ్చి పది రూపాయలు ఇస్తే భోగమోళ్ళు బతుకుతారు. మరి రాజుకింత ముద్దుకున్నాడు. అబ్బా రాజు లేపేసు ఎట్లయితే అట్లా. ఎందుకు అంటే బాగులు మరి చూపినాడు చేస్తాను నీకు మా బాగులు ఎందుకు అంటే అయ్యా ఎందుకు అంటే రాజులు లేపి చూస్తా అయ్యా రావయ్యా అని చెప్పి ఆ రాజులు కళ్ళ చూసి అయ్యా లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా అయ్యా లేవరాదయ్యో మాట్లాడయ్యా కరకరా పొద్దు పొడితే అరుగోడు బలబల ఎల్లారి బ్రహ్మనాథులు కూర్చున్నాడు. లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, నువ్వు లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యా లేచి మాట్లాడయ్యా.
లేవడేమే అని లేపే వరకు రాజు లేసుకొస్తున్నాడు.
లేవడే
ఇంత మొద్దులేదురా,
కానీ ఎవరివే
అయ్యా మేము నేను కలవతనయ్యా.
ఇంత మొద్దులేదురా మొద్దు.
కళావతి నా దగ్గరికి ఎందుకు వచ్చినామమ్మా?
నా దగ్గరికి ఎందుకు వచ్చినామంటే మీకు నీకు దూపై పడుకున్నవాడు కదా.
అవును, ఎవరు చెప్పారు? సుంకర మరి కాదు.
ఆ సుంకర్ మళ్ళీ అడిగి చెప్పిండు.
అయ్యా నేనే తీసుకొచ్చా తండ్రి.
ఆ ఒయ్యితానే తీసుకొచ్చిన మమ్మల్ని
ఎందుకురా
అడవి లోపల ఎక్కడ నీళ్ళే వీళ్ళ నీళ్లుంటే నాకు ఇవ్వనియలే.
అడవి అడవి లోపల
నువ్వు తిరగలేక సరగా వెనకమైంది.
ఏ ఆగయ్యా, వాడు తీసుకొచ్చి అక్కడికి వచ్చింది అంటే నువ్వు వాడి పేరులో పెడతారు. వాడు లేకపోతే నీళ్ళు వచ్చునా, నీ దగ్గరికి ఏం వచ్చునా?
అంతే, వాడు పుణ్యం పుణ్యం కట్టుకుంటాను.
పుణ్యంలో పుణ్యం రాసకరణ పుణ్యం చేస్తాను ఆయన.
కానీ నీళ్ళు దూపైతుంది ఇయ్యవా చేతికి?
ఏమంటావా?
ఈ
ఇద్దామనే తీసుకొచ్చిన, తాగండి.
అంటే ఎందుకు మీదెందుకు పట్టుకుంటాను చెయ్యి?
ఎందుకంటే ఇక మీరు పెద్దోళ్ళు కదా, మేము భోగం వల్ల అవుతుంది.
అలాగే
ఎంతైనా ఆడదాన్ని, నువ్వు మోగోనివి కదా, ఇక తీసు తీసుకోండి, తీసుకోరు తాగండి.
నీళ్ళు ఇందు ఇవి మిన్న నీళ్ళనే.
ఏతి మిల్లర్ వాటరా ఏ జనరల్ వాటరా అనాలే.
ఆహా,
నీళ్లు మిండ నీళ్లు ఉంటాయి ఎక్కడన్నా
ఇక నాకు చాలా మొన్న చదువా సత్రం డైరెక్ట్ కొట్టేసినట్టు ఒక్కటే గిద్ద.
తాగినావా?
తాగినా ఇక పోతాను, ఇక పోతాను, ఇంటికి పోతాను, పోతాను.
ఇక పోతానంటావా? ఎటు పోతాను? ఎటు ఎటు పోకూడదు.
ఎటు పోను అంటే ఏం కావాలి పైసలు అన్న?
నీళ్ళ నీళ్ళ అయింది పుణ్యానికేనా? అంటే పైసలు ఏందంటే నేను పైసలు తీసుకోని లొంగిపోయి ఆడదాన్ని లెక్కన కనబడతా అన్నా.
అమ్మో మాటలు పెద్ద మరి ఎట్లా ఎందుకు ఏం కావాలమ్మా?
కానీ ఒక్క మాట,
ఏందో ఏందో ఒక్క మాట
నన్ను చూస్తే నీకేమైనా అనిపిస్తుందా?
అనిపిస్తుంది కానీ తప్పు నన్ను కూడా తంతాడని నాకు భయం అవుతుంది. ఏమ్మా బిడ్డ అనిపిస్తుంది కానీ ఊరు నాది కాదా పల్లెనాది కాదు, ఇవాళ కొత్తగా రాకపోతే అనిపిస్తుంది అంటే ఎవరన్నా సంధి వేస్తానని నాకు భయం నాకైతే. ఎందుకంటే తక్కువ నా పోదు రాదు మీద పడ్డది అనుకో.
ఏ అసలు నాకు అనిపిస్తుంది, ఈమె చూస్తే అమెరికా బస్సు కనిపిస్తుంది నాకు.
ఏమనిపిస్తుంది? వారి వారి చెప్పదెబ్బల పాలు అవుతావురా నరేష్గా. కాయలున్నాం కాయలున్నాం కాపాడుకోవాలి ఎందుకు రా మనకు ఇక ఏమనిపిస్తలేదు.
నన్ను చూ నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా? కానీ I love you
అబ్బా అయినా పడే లంచ కొడుకు అంటారా?
కాదు, I love you.
ఇది ఇది ఏంటిది మరి?
ఇది ఫ్లవర్ బుకే, బుకే బోకే కాదు, అడకత్తిన బోకే కాదు, బుకే.
ఏంటిది? నీ అవ్వ నీ బుక్యా ఎవ నాకు చదవా శాస్త్రమా? ఇది ఏం పువ్వు? ఇది వెరైటీ ఉన్నది.
మల్లె పువ్వా ఇది?
మల్లె పువ్వు విత్త ప్రేమ మాసిపోతుందండి,
గులాబీ గులాబీ
అమ్మా గులాబా?
గులాబ్ పువ్వు విత్త ప్రేమ గుడ్డి ప్రేమ అవుతుందండి,
అబ్బా ఇంకా మాదారపు
మాదర పువ్వు విత్తే మాసిపోతుందండి ప్రేమ,
చామంతి పువ్వా?
చామంతి పువ్వా?
చామంతి పువ్వు విత్త ప్రేమ అట్టిగానే సత్తాంది.
బా దేనికి అదే అసలే చెప్తున్నాను.
ఏ పువ్వే? ఏ పువ్వు?
మరి ఇది ఏం పువ్వు అమ్మా ఇంతకు?
అది పాల సముద్రం పువ్వు, పిచ్చి పువ్వు.
పిచ్చి పువ్వు తాయవదన గాయలు పోకన్నా పిచ్చి పిచ్చిగా ఉంటుందా?
పిచ్చి పువ్వు విత్తనే ఆ పువ్వు పచ్చగా పిచ్చి పిచ్చిగా ఉంటది కాబట్టి పిచ్చి పువ్వు విత్తనం ఎప్పటి పిచ్చి పిచ్చిగా ఉంటది.
ఆహా
మన ప్రేమ సచ్చదాకా పిచ్చి పిచ్చిగా ఉంటది.
నీ అవ్వ అందుకే నానే ఇట్లా చెప్తాను. అది వరకు అవ్వ అవ్వతోడు అది వరకు ఒక ఐదారు ఏళ్ల కింద మొగోళ్ళు ఆడవాళ్ళని దంచకపోయేది, ఇప్పుడు ఆడవాళ్ళ మొగోళ్ళు దంచకపోతా. మారింది కాలం. మరి ఇప్పుడు ఏమంటావు తాత? నిజంగా కాదా? అది వరకు మన మొగోళ్ళు వీళ్ళని దంచకపోయేది, ఇప్పుడు వీళ్ళే మనల్ని దంచకపోతారు.
ఏంటి మేము దంచకపోతున్నావా? మీరు ఎట్లా గొడ్ల లేకపోతే బర్రెల మేకల గొర్రెల దంచకపోను, అంగడి దంచకపోడు.
అబ్బో లేకపోవుడు.
మీరే ఉన్నారా మోగోళ్ళు?
అబ్బా నీ అవ్వ ముసలోని పానం నల్లాడతాను.
ఆ మేమే దంచకపోతానమాట మోగోళ్ళు, నీ మోగోళ్ళను.
అన్నారు దేవుడు లాభం అన్ను కొరుకుతాడు.
తాత కాదే తల్లాడి దేవుడు.
అబ్బా నాయమ్మని పెడితే మంచి కూడా అని పందిరి కింద ఆయన నల్లాడతాడు. తన్నాడితే పొద్దుగా అర్ధ గంట అయితే అయిపోయి చేతులు పెడతాం కానీ.
నీకు ఇంకా లేస్తానా?
మరి ఇప్పుడు ఏమంటావు? పోతాను, ఇంటికి పోతాను.
ఎడిపోతాను పోవుడు కాదు, కానీ ఒక్క మాట.
ఏం మాట?
కానీ కవి కళాన్ని మరిచిన, కోయిల గానాన్ని మరిచిన, నెమ్మలు నాట్యం మరిచిన, ఒగ్గోళ్ళు కథ మీద మరిచిన, నువ్వు నువ్వు నన్ను మరిచిన, నేను నేను నిన్ను మరిచి ఉండలేనండి.
అబ్బా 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 రమేష్, దీని తిప్పుడికే పెట్టాలరా పదిహేను వేల రూపాయలు.
ఏంటిది?
దీని తిప్పుడికే పెట్టాలరా పదిహేను వేల రూపాయలు.
ఏందనుకుంటారు?
అయ్యో అట్లా కాదండి, బెండ
దీని మార్కెట్ లో రేటు పడుతుందిరా. మన బతుకు మన చాలా రూపాయలు
ఏం చేస్తాం? ఏం లేదు, మన నమూనానికి అంతే.
ఏం చేస్తాం మన గది పాడు దగ్గర అయితే అయిపోరా, అందకుండా అయిపోయింది సంసారం.
బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయ వండి.
అవ్వ కింది పోకు, వాడు ఆగమవుతాడు.
అమ్మతోడు బట్టలు చింపుకోవాలి.
నువ్వే ఒకడాంగి ఒకడాంగి నీ బాబా రంగాది
లేదన్నా బామ్మర్దా ఏం చేయాలి? అడక్క చేసుకున్న బామ్మర్ది ఎండలే మా దండ మీద ఎండెత్తే మా బామ్మర్ది ఇద్దరికి దెబ్బ దెబ్బ వేసుకొని వచ్చిన దూరం కథ.
దక్కన రాజ్యం
దక్కన రాజ్యం ఏమాట
కానీ కానీ ఒక మాట, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్య అనండి.
అబ్బా.
అంతే నిజం అన్నట్టేనా?
అంటే ఏం మాట్లాడుతున్నావయ్యా?
ఏమో నాకు నమ్మకం.
నేనే నీ ప్లేస్, నేనే ఒకవేళ నీ ప్లేస్ ఉన్నట్టయితే అబ్బా
అబ్బా తొడగొడతాను పొలవు
నిన్ను అసలే వదిలిపెట్టపోను తెలుసా.
అంతేనా?
నేను నీ ప్లేస్ లో గింతసేపు చేస్తాను ఏందయ్యా?